మందమర్రి H.M.S. కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో H.M.S. ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ మాట్లాడుతూ, హయ్యర్ రిఫరల్స్ పేరుతో 9 నెలలు 52 మంది కార్మికులకు జీతాలు రాకుండా చేసి కోత పెట్టి చివరకు కేవలం ఐదుగురిని మాత్రమే ఇన్వాలిడేషన్ చేయడంతో ఆంతర్యం ఏమిటి? 47 మంది కార్మికులను అన్యాయంగా ఫిట్ ఫర్ సేమ్ జాబ్ అంటే ఇంతకంటే దారుణం ఏముంటుంది? కామ్రేడ్ రియాజ్ అహ్మద్ మండిపడ్డారు. కార్యక్రమంలో H.M.S. జనరల్ సెక్రటరీ కామ్రేడ్ రియాజ్ అహ్మద్, H.M.S. రాష్ట్ర అధ్యక్షుడు తిప్పారపు సారయ్య, మందమర్రి area HMS vice president J Srinivas, central vice president Parvathi Rajireddy, కార్యదర్శి ఎర్ర శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
నిన్న కొత్తగూడెంలో కార్పొరేట్కు హయ్యర్ సెంటర్కు రెఫర్ చేసిన కేసులు 54 మందికి పిలవడం జరిగింది. 9 నెలల కింద మెడికల్ బోర్డుకు వీళ్ళు పోతే, 2 సంవత్సరాల సర్వీస్ ఉన్నప్పుడే పోతే, కార్పొరేట్ అక్కడ హయ్యర్ సెంటర్కు రెఫర్ చేసినామని వీళ్ళకి చేసి 9 నెలల నుండి వాళ్ళకి అన్ఫిట్లో పెట్టి ఒక జీతం ఒక్క పైసా రాకుండా, వాళ్ళు జీతాలు తీసుకోకుండా అన్ఫిట్లు ఉన్నారు కదా, అన్ఫిట్ చేస్తారు కదా అని అనుకుని వాళ్ళు ఉంటే, ఇవాళ ఫిట్ అంటే దాని అర్థం ఏంటిది? మీకు ఏంటిది? బేరం కుదరలేదా? పైసలు ముట్టలేదా? ఎందుకు ఫిట్ చేసిండ్రు? ఒకవేళ నిజంగానే వాళ్ళు ఫిట్ అని ఉండి ఇవాళ ఫిట్ అన్నావు, మరి ఆ రోజు ఎందుకు ఫిట్ అనలేదు? 9 నెలల కింద ఫిట్ చేసే వాళ్ళు హాయిగా డ్యూటీ చేసుకునేటోళ్ళు కదా. ఒక్కొక్కరికి నెలకు 1,50,000 రూపాయల నుండి 2 లక్షల వరకు నష్టమైంది. ఇంత నష్టం చేసి ఇవాళ ఫిట్ చేయడం సరైనది కాదు. మళ్ళీ బోర్డు నిర్వహించండి, వాళ్ళకి అందరికీ అన్ఫిట్ చేయండి. మీరే అన్ఫిట్ చేసిన 6 నెలల కింద, 9 నెలల కింద అన్ఫిట్ చేసి మీరు సిక్ లిస్ట్లో పెట్టి ఇవాళ ఫిట్ అనడంలో అర్థం లేదు. దీని మీద మాకు అనుమానాలు వస్తున్నాయి, అందరికీ అనుమానాలు వస్తున్నాయి. చాలామంది హార్ట్ అటాక్ వచ్చే పొజిషన్ ఉంది. అదేవిధంగా వీళ్ళను మీ బోర్డు అంటే ఏంటిది? మెడికల్ బోర్డు అందరికీ అన్ఫిట్ చేయాల్సిందే. నువ్వు ఎవరినో దొంగలను పట్టుకోకుండా, దొంగలను పట్టుకోవడం చేతగాక వీళ్ళు నువ్వు పైసలు ఇచ్చినావు, నువ్వు పైసలు ఇచ్చినావు అని పైసలు ఇచ్చిన వాళ్ళకు, అన్ఫిట్ అయిన వాళ్ళకు వేధించడం విజిలెన్స్ వాళ్ళు, ఇది సరైన విధానం కాదు. తక్షణమే H.M.S. డిమాండ్ చేస్తుంది, రీమెడికల్ కాదు, వాళ్ళందరికీ అన్ఫిట్ చేయాలి. నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే హైదరాబాద్ డాక్టర్లు అవసరం లేదు. 2 సంవత్సరాల సర్వీస్ ముందు అప్లికేషన్ పెట్టుకుంటే అందరికీ అన్ఫిట్ చేస్తే ఈ దందానే నడవదు కదా. ఈ దందాకు స్కోప్ ఇచ్చింది రికగ్నైజ్డ్ యూనియన్ మీరే కదా. మళ్ళీ ఇందులో ఓవర్మెన్లకు మళ్ళీ మజ్దూర్ చేసిండ్రు, ఫిట్టర్ ఎలక్ట్రీషియన్లకు మజ్దూర్ చేసిండ్రు, సర్దార్కు మజ్దూర్ చేసిండ్రు, ఆపరేటర్కు మజ్దూర్ చేసిండ్రు. ఏంది ఇది? ఒకవైపు నిన్ననే గుర్తింపు సంఘములు స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, మేము సూటబుల్ జాబ్ ఇప్పిస్తున్నాం. ఏది సూటబుల్ జాబ్? ఇదేనా మజ్దూరా సూటబుల్ జాబ్?
సిగ్గుండాల గెలిచిన సంఘాలకు, రికగ్నైజ్డ్ యూనియన్కు. నిన్న పేపర్ స్టేట్మెంట్ ఇచ్చుకున్నారు, మేము మాట్లాడినాం, అన్ఫిట్ అయిన సర్దార్, mining Sardar, electrician, fitter, operator అంతా సూటబుల్ జాబ్ ఇస్తామన్నారు. ఇవాళ మజ్దూర్ చేసిండ్రు. దీంతో మీ యొక్క చాతాగానితనం, ఈ ఏఐటీసీ ఐఎన్టీయూసీ చాతాగానితనం దీంతో బట్టబయలైంది. కనుక వీళ్ళని నమ్మకండి. సింగరేణి మేనేజ్మెంట్కి HMS demand చేస్తుంది, ఆ కుటుంబాలందరినీ ఆదుకోవాలి. 54 మంది కుటుంబాలు, 55 మంది కుటుంబాలను ఆదుకోవాలి. వాళ్ళందరికీ అన్ఫిట్ చేసి మళ్ళీ కొడుకులకు ఉద్యోగాలు ఇవ్వాలని HMS.